నలుపు వైదేహి, తెలుపు అంజలి శారద ఇంటికొచ్చిన తోటికోడళ్ళు. అత్తగారు శారదకి నల్లగా ఉన్న పెద్ద కోడలు వైదేహి నచ్చదు. కానీ తను పెట్టే కాఫీ, చేసే టిఫిన్, భోజనం, స్నాక్స్ని మాత్రం ఎంతో ఇష్టంగా తాగుతుంది, తింటుంది. అయినా చివాట్లు పెడుతుంది, చిరాకు పడుతుంది. నలుపు వైదేహి మాత్రం సహనంతో అన్నింటినీ ఓర్చుకుంటూ తన పని తాను చేసుకుంటూ భర్త సుధాకర్తో సంతోషంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇక తెలుపు అంజలి పొగరుతో ప్రవర్తిస్తూ భర్త వినోద్ మాటని కూడా పట్టించుకునేది కాదు. ఎప్పుడు చూడు మేకప్ మీదే దృష్టి పెడుతూ తన అందం ఎప్పుడూ ఏమాత్రం తగ్గకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండేది. అది అత్తగారు శారద చూసి ఎంతో సంబరపడేది. ఇంకా అందంగా తయారు కావాలని చెప్పేది. తను కూడా అప్పుడప్పుడు మేకప్ వేసుకుంటూ మేకప్ పిచ్చి అత్త అనే స్థాయికి ఎదిగిపోయింది. చివరకు మేకప్ లేకుండా పడుకోలేని దీనస్థితికొచ్చేసింది. శారద ఒక రోజున అద్దం ముందు కూర్చొని మేకప్ వేసుకుంటుంటే ఆ గది గుమ్మం దగ్గర నిలబడి వైదేహి, అంజలి అనే తోటికోడళ్ళు అదోలా చూస్తూ
చూసావాక్క, మన అత్తగారు ఈ వయసులో కూడా అంతలా మేకప్ వేస్తున్నారంటే ఇక మనలాగా వయసులో ఉన్నప్పుడు మూడు పూట్ల వేసుకుంటూ మామయ్య తెచ్చిన సంపాదన మొత్తాన్ని మేకప్ కోసం ఖర్చు చేస్తుండేది కావచ్చు చెల్లి. పోనీ లెక్క, మన అత్తగారి మేకప్ పుణ్యమా అని ఒక మేకప్ కంపెనీ నడుస్తుంది. ఆ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ జీవనోపాధి కూడా పొందుతున్నారు. ఈ విధంగా ఆలోచిస్తే మన అత్తగారి మేకప్ పిచ్చి వల్ల మంచి జరుగుతుంది. చెల్లి, మన జాయింట్ అత్తగారు ఇప్పుడు అంతలా మేకప్ వేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది? బంధువుల నుంచి ఎలాంటి పిలుపు లేదు, ఫంక్షను లేదు, చివరికి దశదిన కర్మలు కూడా లేవు కదా
అని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ మామయ్య భూషణం అక్కడికొచ్చాడు. అంజలి, ఇప్పుడు నీ తోటికోడలతో ఇంత చక్కగా మాట్లాడుతున్నావు కదా, అప్పుడప్పుడు ఎందుకమ్మా ఆ కోపం? ఎందుకు నలుపు తెలుపు భేదాన్ని చూపిస్తావు? ఎట్లాంటి భేదాలు లేకుండా ఇలాగే కలిసిమెలిసుంటా సంతోషంగా ఉండొచ్చు కదమ్మా. అంజలి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది.
అంజలి అంతే మావయ్య, ఎప్పుడు ఎలా ఉంటుందో అర్థమే కాదు.
బాధపడకు తల్లి, నీకు మంచి రోజులు వస్తాయి. అయినా మీ అత్తయ్య అంతలా తయారవుతుంది, ఎక్కడికెళ్తుందమ్మా?
నాకు మాత్రం ఏం తెలుసు మావయ్య, అత్తయ్య నన్ను చూస్తేనే చాలు ఏదో అంటరాని దానిలాగా అంత దూరం వెళ్ళిపోద్ది, చిరాగ్గా ముఖం పెడుతుంది, ఏదో ఒక మాట అంటూనే ఉంటుంది.
కోళ్ళ, నువ్వు చేసిన వంటలు మాత్రం ఇష్టంగా తింటుందంటే నీ మీద కొంచెం ప్రేమ అభిమానం ఉన్నట్టేగా. నెమ్మదిగా మీ అత్తయ్య నిన్ను కూడా చేరదీస్తుందిలే తల్లి. తను అనుకుంటున్నట్టు తెల్లనివన్నీ పాలుగావు, నల్లనివన్నీ నీళ్లు గావు. తన పొరపాటు తెలుసుకుంటుందిలే
మిమ్మల్ని చూస్తున్నా, మీ మాటలు విన్నా నాకెందుకో మా నాన్నగారే గుర్తుకొస్తారు మావయ్య. మా నాన్నని మీలో చూసుకుంటున్నాను.
అని చెప్పి వైదేహి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందంగా తయారై కళ్లద్దాలతో హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని క్రైమ్ కథలు రాసే సుమిత్ర ఇంటికొచ్చింది శారద. శారద, సుమిత్ర ఇద్దరు మంచి స్నేహితురాళ్లు. కాలింగ్ బెల్ నొక్కింది. సుమిత్ర తలుపు తెరిచి ఎదురుగా ఉన్న శారదని చూసింది. మురిసిపోతూ,
శారదా, నువ్వా? లోపలికిరా.
శారద ఇంట్లోకి వెళ్ళింది. సింగిల్ సోఫాలో కూర్చుంది. సుమిత్ర మరొక సింగిల్ సోఫాలో కూర్చుంది.
ఏమిటే ఫోన్ చేయకుండా ఇలా సడన్గా వచ్చావు? ఏమైంది? నా నల్లని కోడలను చంపడానికి నీ దగ్గర ఐడియా తీసుకెళ్ళడానికి వచ్చానే. నాకంటే నువ్వే బాగా దారుణంగా ఉంటావు, బాగా ఆలోచిస్తావుగా. నీకే వైదేహిని చంపే ఆలోచన రావడం లేదంటే నాకు మాత్రం ఎలా వస్తాయి శారదా? అందుకే వస్తే మాత్రం నువ్వు తిరిగి వెళ్ళిపోవడం మంచిది. ఆలోచించవే అయ్యా వత్తయ్యి. అయినా నువ్వు కొత్త కొత్త ఆలోచనలతో క్రైమ్ కథలు రాస్తావు కదా. ఈ మధ్య రాసిన కథలో నుంచి ఒక ఐడియా నా కోసం చెప్పు. ఏమిటే నువ్వు ఎప్పుడు నా దగ్గరకు వచ్చిన వైదేహిని చంపడానికి ఏదో ఒక ఐడియా అడుగుతూనే ఉంటావు. అయినా ఇప్పుడు నాకు ఏది గుర్తుకు రావడం లేదు. కావాలంటే నేను రాసిన బుక్స్ ఇస్తాను, చదువుకో. వామ్మో, ఇప్పుడు నీ బుక్స్ చదివే టైం నాకేమాత్రం లేదు సుమిత్ర. ఓ పని చేయి, ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను. తెల్లని కోడలు అంజలికి కావలసిన మేకప్ కిట్ని తీసుకుంటాను. ఏదైనా ఆలోచన వస్తే వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు. ఫోన్ చేసి చెప్పడం కంటే ఒక పది నిమిషాలుండు, వేడివేడి టీ పెట్టుకొస్తాను. ఇద్దరం తాగుతూ మాట్లాడుకుంటుంటే ఏదో ఒక ఐడియా నీకైనా నాకైనా ఇద్దరికీ రావచ్చు కదా. అది అనుసరించి నువ్వు నల్లని వైదేహిని చంపొచ్చు. ఏమంటావు? సర్లే సుమిత్ర, వెళ్ళి ఇద్దరికి టీ తీసుకురా.
సుమిత్ర వెళ్ళిపోయింది. శారద ఆలోచనలో పడింది. ఇంటి దగ్గర అంజలి సోఫాలో కూర్చుని ముఖానికి మేకప్ వేసుకుంటుంటే తోటికోడలు వైదేహి అద్దం పట్టుకుని నిలబడింది. తనకి కాళ్ళు లాగుతున్నాయి. బాధగా
అంజలి, కాళ్ళు లాగుతున్నాయి, నీ కూర్చొని అద్దం పట్టుకుంటాను. వద్దు వద్దు వైదేహి, కూర్చుంటే సరిగ్గా పట్టుకోలేవు, నిలబడే ఉండు. అంజలి, అప్పటి నుంచి కిచెన్లో నిలబడే వంట చేశాను. ఇక్కడ కూడా గంట నుంచి నిలబడే ఉన్నాను. ఇక నా వల్ల అయ్యేలా లేదు చెల్లి, నేను కూర్చొని పట్టుకుంటాను. నీకైతే ఎలాంటి ఇబ్బంది రానివ్వను
అని చెప్పిన వైదేహి మాట విని వెటకారంగా,
అవునులే, అన్ని నొప్పులు నేను నీకు పని చెప్తేనే వస్తాయి. అదే అత్తయ్య చెప్తే ఎలాంటి నొప్పులు రావు, రోగాలు రావు. వెళ్ళు, అత్తయ్య చెప్పినట్టు నువ్వంతలా పనిచేసినా నిన్ను తన కోడలుగా చెప్పుకోదు, ఒప్పుకోదు. పైగా మాటి మాటికి చీవాట్లు పెడుతూనే ఉంటుంది.
చేతిలోని అద్దాన్ని సోఫా మీద వేసి కన్నీళ్లతో వెళ్ళిపోతుంది వైదేహి. అంజలి కోపంగా చూస్తూ,
ఎంత పొగరు, అత్తే రానివ్వు, ఉన్నవి లేనివి కల్పించి చెప్పి రెండు మూడు దెబ్బలు ఎక్కువ కొట్టిస్తాను
అని అనుకుంటూ ఉండగా సోఫాలో కూర్చున్న శారద, సుమిత్ర టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి బావి ఐడియా వస్తుంది.
బావి ఐడియా ఎలా ఉంది శారదా? బ్రహ్మాండంగా ఉంది సుమిత్ర. బావి అయితే ఎవరికి ఎట్టాంటి అనుమానం రాదు. బట్టల్ని వాషింగ్ మిషన్లో కాకుండా చేతితో బావి దగ్గర వాష్ చేయమని వైదేహి చెప్తాను. నీళ్లు దోడుతున్నప్పుడు నేనే నెట్టేస్తాను. చచ్చిపోయిన తర్వాత కాలు జారి పడిపోయినట్టు కథలు చెప్తా. వారెవ్వా శారదా, నేను కథలు రాస్తాను, నువ్వు కథలు చెప్తావు. ఫ్రెండ్స్ అంటే మనలాగే ఉండాలి. సరే సుమిత్ర, ఇక నేను ఇంటికి వెళ్తా.
శారద సుమిత్ర ఇంటి నుంచి బయలుదేరింది. మరుసటి రోజున శారద చెప్పినట్టే వైదేహి బావి దగ్గరికి బట్టలు తీసుకొచ్చింది. నీళ్ల కోసం తాడు కట్టిన బకెట్ను బావిలోకి వేసింది.
గట్టిగా పైకి లాగుతూ ఉండగా శారద నెమ్మదిగా వచ్చి వెనక నుంచి వైదేహిని బావిలోకి నెట్టేసింది. వైదేహి బావిలో పడిపోయింది. శారద తనకేమీ తెలియదన్నట్టుగా ఇంట్లోకొచ్చింది. బావిలో పడిన వైదేహికి అందమైన పూలతోట కనబడింది. ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఆ పూలతోటలో ఒక దేవకన్య తిరుగుతూ కనబడింది. వైదేహి అద్భుతంగా చూస్తూ,
తమరు? నేను ఈ బావిలో ఉండే దేవకన్యని. ఈ అందమైన పూలతోట నాదే. అవునా దేవి, నేను నీళ్లు తోడుతూ ఉంటే కాలు జారి పడిపోయాను, నన్ను కొంచెం పైకి పంపించండి. ఇలా చూడు వైదేహి, నువ్వు కాలు జారి బావిలో పడలేదు. నీ నలుపు రంగు నచ్చలేదని నిన్ను చంపాలని మీ అత్తయ్య శారదే నిన్ను బావిలోకి తోసేసింది. నువ్వంటే మీ అత్తయ్యకి నచ్చదా? నచ్చదు దేవి. నీ నల్లగా ఉన్నానని ఎప్పుడు చూడు కోపంగా ఉంటుంది, అసహించుకుంటుంది. చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తుంది. మా అత్తయ్యతో పాటు నా తోటి కోడలు అంజలి తెల్లగా ఉంటుంది. తనతో ఏ పని చేయించదు, అన్ని పనులు నాతోనే చేస్తుంది. నన్ను చంపేసి తెల్లగా ఉండే అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలని అనుకుంటుంది. ఓహో, నువ్వు నల్లగా ఉండడం వల్లే కదా నిన్ను మీ అత్తయ్య చంపేసి అందంగా ఉండే అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవాలనుకుంటుందా? అవును దేవి, నువ్వు చాలా మంచిదానివి వైదేహి. నేనొక మంత్రం చెబుతాను, తిరిగి నువ్వు ఆ మంత్రం చెప్పు. నేను ఆ మంత్రం చెప్తే నేనెంత అందంగా ఉన్నానో నువ్వు అంతే అందంగా ఉంటావు. మీ అత్తయ్య నిన్ను మెచ్చుకుని నీ తోటి కోడలు అంజలి చేత అన్ని పనులు చేయిస్తుంది.
వైదేహి చాలా సంతోషించింది.
అయితే నేను ఆ మంత్రం చెప్తాను దేవి.
దేవకన్య చెప్పినట్టు వైదేహి ఆ మంత్రం చెప్పింది. అంతే, వైదేహి తెల్లగా మారుతుంది. దేవకన్య పెద్ద అద్దం పట్టుకుంటుంది. తెల్లగా అందంగా మారిన వైదేహి అద్దంలో చూసుకుని మురిసిపోతుంది. వైదేహి దండం పెడుతుంది. దేవకన్య వైదేహిని బావిలో నుంచి పైకి పంపిస్తుంది. శారద తన చిన్న కోడలు అంజలిని, తన భర్త భూషణాన్ని, సుధాకర్, శేఖర్నే తన ఇద్దరు కొడుకుల్ని తీసుకుని బావి దగ్గరికి వచ్చింది. ఆ బావి దగ్గర బట్టలు పిండుతున్న అందమైన అమ్మాయిని చూసి అందరూ షాక్ అయ్యారు.
ఎవరమ్మా నువ్వు? ఇక నా నల్లని కోడలు వైదేహి ఉండాలి కదా. నేనే అత్తయ్య, మీ నల్లని వైదేహిని.
నువ్వు బావిలో పడ్డావని అమ్మ మాకు చెప్పి తీసుకొచ్చింది. నువ్వు మాత్రం ఇక్కడ కూర్చొని బట్టలు వాష్ చేస్తున్నావు. అయినా నువ్వేంటి వైదేహి, నల్లగా కాకుండా తెల్లగా ఇంత అందంగా ఎలా తయారయ్యావు?
నేను బావిలో పడలేదండి. నేను నీళ్లు తోడుతుంటే ఎవరో వెనక నుంచి నెట్టేశారు. నా అదృష్టం బాగుండడం వల్ల బావిలో అందమైన పూలతోటుంది, ఒక దేవకన్య కూడా ఉంది. నేనెందుకు పడిపోయానో తెలుసుకుని నన్నింత అందంగా తయారు చేసింది. తిరిగి నన్ను పైకి పంపించింది.
పోనీలే వైదేహి, నీ నలుపు రంగు పోయింది, నువ్వు అందంగా క్షేమంగా ఉన్నావు, నాకదే చాలు, నేను పనికెళ్తున్నాను అని చెప్పి సుధాకర్ వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత అందరూ వెళ్ళిపోయాక శారద తనకిష్టమైన కోడలు అంజలిని తీసుకుని చకచక ఇంట్లోకెళ్ళింది.
అంజలి, నిన్ను కూడా బావిలోకి తోసేస్తాను. అయ్యో అత్తయ్య, నన్ను బావిలోకి తోసి చంపాలని చూస్తున్నావా? అది కాదమ్మా, వైదేహిని తోసెత్తే చూసావు కదా ఎంత అందంగా తయారయ్యి వచ్చిందో. నిన్ను తోసెత్తే నువ్వు కూడా బాగా అందంగా తయారవుతావు కదా.
సరే అత్తయ్య, తోసేయండి.
వైదేహి వంట చేస్తూ ఉండగా శారద అంజలిని తీసుకుని బావి దగ్గరికెళ్ళి తోసేస్తుంది. శారద అలా బావిలోకి చూస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత నల్లగా మారిపోయిన అంజలి బయటకొచ్చింది. శారద ఎంత అడిగినా బావిలో జరిగిందేది అంజలి చెప్పటం లేదు. తనలో తాను
జరిగింది చెప్తే ఇంకెప్పటికీ నేను తెల్లగా రాలేను. ఇప్పుడు వైదేహిని కూర్చోబెట్టి అన్ని పనులు చేస్తా. అప్పుడైనా నాకు కొంచెం కొంచెం నలుపు రంగు పోయి నా రంగు నాకొస్తుంది
అని అనుకుని ఆ రోజు నుంచి వైదేహిని కూర్చోబెట్టి అన్ని పనులు చేస్తూ ఉంటుంది. శారదకేమో అంతా అయోమయంగా ఉంటుంది. తను బావిలో దూకుతుంది. కొంత సమయం తర్వాత శారద కూడా నల్లగా మారి ఆ బావిలో నుంచి బయటకు వస్తుంది. శారద, అంజలి ఇద్దరూ కలిసి వైదేహిని కూర్చోబెట్టి ఇంటి పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. తిమ్మాయిపల్లి గ్రామానికి నష్టజాతకురాలిగా పేరు తెచ్చుకున్న కూతురు వైదేహికి పెళ్లి కావటం లేదని తల్లిదండ్రులు చిన్నయ్య, సుజాతలు ఓ రోజు రాత్రి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఇంటి బయట ఉన్న మట్టి పొయ్యి దగ్గర వంట చేస్తున్న వైదేహి ఆ మాటలు వింటూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
ఈ బాధ నేను బతికినంతకాలం మా అమ్మ నాన్నలకి తప్పదు. అసలు నేనే లేకుంటే ఎలాంటి బాధ ఉండదు కదా. మంచి సంబంధం చూసి కూతురికి పెళ్లి చేయలేని తల్లిదండ్రులు అసమర్థులు కాక మరేమవుతారనే మాటలు భరించాల్సిన అవసరమూ ఉండదు. నష్టజాతకురాలని కన్నారనే చివాట్లు పడాల్సిన బాధ ఉండదు. నన్ను మన్నించండి అమ్మా నాన్న, నేను ఇక మీకు భారం కాదలుచుకోవట్లేదు. నాతో పాటు పుట్టిన దురదృష్టాన్ని నాతో పాటు తీసుకెళ్ళిపోతున్నాను.
అని తనలో తాను అనుకున్న వైదేహి క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కన్నవాళ్లకు కనిపించకుండా ఇంటి నుంచి బయలుదేరి ఊరి పక్కనే ఉన్న కొండ మీదకొచ్చింది. అదే కొండ మీద ఒంటరిగా నిలబడి ఉన్న ముప్పై ఏళ్ల సుధాకర్ కనిపించాడు. సుధాకర్ వైదేహిని చూశాడు. చనిపోటానికొచ్చారా?
లేదండి, ఇక్కడి నుంచి దూకి సరదాగా ఈత కొడదామని వచ్చాను.
అయితే బాగా కొట్టుకోండి, నేను మాత్రం చనిపోటానికొచ్చాను.
చూడ్డానికి మంచివాళ్లా ఉన్నారు, ఎందుకు చనిపోతున్నారో కారణం తెలుసుకోవచ్చా?
చూడటానికే కాదండి, నేను నిజంగానే మంచివాణ్ణి. మాది గోపాలపట్నం. నా పేరు సుధాకర్. కూలి పనులు చేస్తూ ఉంటాను. నాకు ముప్పై ఏళ్లు దాటుతున్నా పెళ్లి కావటం లేదని మా నానమ్మ ఎంతో బాధపడుతూ ఉండేది. ఈరోజు నన్ను పట్టుకొని నువ్వు నష్టజాతకుడువురా అని ఏడ్చింది.
మీకు బాధ అనిపించింది, ఏడ్చుకుంటూ ఇక్కడి వరకు వచ్చారు. కొండ మీద నుంచి దూకి చనిపోవాలనుకుంటున్నావు, అంతేనా?
అంతేనండి. మరి తమరు?
చెప్పాను కదా ఈత కొట్టడానికి వచ్చానని.
సరేనండి, మీరు ఈత కొట్టుకోండి, నేను ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాను. కాకపోతే మీరు ఒక సహాయం చెయ్యాలి.
ఏమిటి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలా? లేదంటే మీతో పాటు నేను కూడా దేవుడి దగ్గరికి రావాలా? ఏం సహాయం చేయమంటారు చెప్పండి.
ఈ రెండూ కాదండి, నేను చనిపోయిన తర్వాత మా నాన్నమ్మకి ఈ విషయం చెప్పండి, అది చాలు.
వామ్మో, నేను చెప్పలేనండి. నా మనవడు నీ కళ్ళ ముందు చనిపోతుంటే నువ్వెందుకు కాపాడలేదని నన్ను తిడుతుంది. ఊరి వాళ్లతో కొట్టిస్తుంది కూడా. అందుకు నేను మీకే సహాయం చేయలేను.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సుజాత బయటకొచ్చి చూసింది. పొయ్యి దగ్గర ఉండాల్సిన కూతురు వైదేహి కనిపించలేదు. కంగారు మొదలైంది. భర్తని పిలిచింది. చిన్నయ్య పరుగున బయటకొచ్చాడు.
కూతురు కనపడ్డలేదయ్యా. మన మాటలు విని ఎంత బాధపడిందో ఏమో, ఎక్కడికి వెళ్ళిందో ఏమో
అంటూ ఏడవటం మొదలుపెట్టింది. చిన్నయ్య పరిస్థితి కూడా దాదాపు ఇంచుమించుగా అలాగే ఉంది. కాని బయటపడ్డం లేదు. ఏడవకు సుజాత, నువ్విటెళ్ళి తెలిసిన వాళ్ళని అడుగు, నేను కూడా ఇలా వెళ్ళి కనుక్కుంటాను, మన కూతురికేమి కాదులే అని ఇంటి నుంచి చెరొక దిక్కుకు వెళ్ళిపోతారు. మనవడు సుధాకర్ గురించి వెతికి వెతికి అలసిపోయి బాధపడుతూ ఇంటికొచ్చిన శారదకి కూడా దుఃఖం ఆగటం లేదు. మంచంలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
నేనన్న మాటలకే మనోడు ఎంతలా బాధపడ్డాడో. ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇక నేను ఎవరి కోసం బతకాలి? ఎందుకు బతకాలి? పెళ్లి కానంత మాత్రాన నష్టజాతకున్నవాడేనా?
అని సుధాకర్ని తలుచుకుంటూ ఉంటుంది. ఇటు సుజాత, చిన్నయ్య ఎంత వెతికినా తమ కూతురు వైదేహి జాడ దొరకలేదు. వాళ్ళు బాధతో ఇంట్లో ఉన్నారు. అలా తెల్లారింది. వైదేహి సుధాకర్ పెళ్లి చేసుకుని శారద దగ్గరికొచ్చారు. శారద వాళ్ళని చూసి సంతోషపడింది. తన మనవడు బ్రతికుండటమే కాకుండా పెళ్లి కూడా చేసుకుని వచ్చాడని ఎంతగానో ఆనందపడింది. వైదేహి, ఇప్పుడు మీ ఇంటికి కూడా వెళ్దాం. నువ్వు కనబడకుండా పోయావని తెలిసి మీ అమ్మా నాన్నలు కంగారు పడతారు. మనం ఇలా కనబడగానే నువ్వు పెళ్లి చేసుకున్నావని సంతోషపడతారు అని సుధాకర్ చెప్పగానే వైదేహి కూడా ఇక కాదనలేకపోయింది. ఇద్దరూ కలిసి చిన్నయ్య సుజాతల దగ్గరికి వచ్చారు. వాళ్ళు కూడా వీళ్ళిద్దరినీ చూసి ఎంతగానో మురిసిపోయారు. ఇక అప్పటినుంచి సుధాకరు వైదేహి కూలి పనులు చేసుకుంటూ శారదను చూసుకుంటూ ఉండేవాళ్ళు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొంతకాలానికి శారద చనిపోయింది. కూతురు కీర్తి పుట్టింది. ఊర్లో కలిసి రావటం లేదని సిటీకి వచ్చారు దంపతులు. చిన్న గదిని అద్దెకు తీసుకుని ఉంటున్నారు. సుధాకర్ హమాలీ పనికి వెళ్తుండేవాడు. వైదేహి ఇళ్లల్లో పాచి పనులు చేసేది. అలా ఇద్దరూ కష్టపడుతూ కీర్తిని బాగా చూసుకునేవాళ్ళు. నన్ను మన్నించు వైదేహి, నిన్ను బాగా చూసుకుంటానని చెప్పిన మాటలు నమ్మి నన్ను పెళ్లి చేసుకున్నా. కానీ నేను నిన్ను సంతోషపెట్టం లేదు కదా, కష్టం మాత్రం ఎక్కువ పెడుతున్నాను.
ఇది మరీ బావుంది. అయినా మనిద్దరం కష్టపడుతున్నది మన కూతురు కోసమే కదండి. జీవితంలో కష్టం నష్టం రాకుండా ఉంటాయా చెప్పండి?
అవును, కానీ ఇంతకు మించి చేయటానికి చేతుల్లో బలం లేదు, నా బుర్రలోనూ బుద్ధి లేదు.
మీరేం చేయొద్దు, రేపటి నుంచి నేను మరొక ఇల్లు చూసుకుంటాను.
ఇప్పటికే మూడిల్లులు చేస్తున్నావు కదా వైదేహి, చేసి చేసి నీరసం వచ్చి పడిపోతే ఇబ్బంది అవుతుంది. అసలుకే నీకు మోసం వస్తుంది
ప్రాణంలో చూసుకునే మీరుండగా నాకేమవుతుంది చెప్పండి?
అని మాట్లాడుకుంటూ భార్యాభర్తలు ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కొద్ది దూరం వెళ్ళగానే ఒకచోట కొబ్బరి బర్ఫీ తోపుడు బండి దగ్గర పడిపోయిన ఒక పెద్దావిడ కనిపిస్తుంది. భార్యాభర్తలు పరుగున పెద్దావిడ దగ్గరికి వెళ్తారు. తోపుడు బండి మీదున్న బాటిల్ నీళ్లని ముఖం మీద చల్లి లేపి పక్కనే ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చోబెడతారు. ఆ పెద్దావిడ కళ్ళు తెరిచి భార్యాభర్తలిద్దరినీ చూస్తుంది.
ఈ వయసులో కూడా ఇంత కష్టపడుతున్నావు, నీ కొడుకులు కోడళ్ళు లేరా అవ్వా?
లేరు బిడ్డ, నాకు పిల్లలు పుట్టలేదు. ఏడాది క్రితం మా వారు కాలం చేశారు. మాటలతో మోసం చేసి పనోడిల్లు రాయించుకున్నాడు. ఇప్పుడు నేను బ్రతకడానికి ఇదిగో ఈ కొబ్బరి బర్ఫీ అమ్ముకుంటున్నాను.
ఆ పెద్దావిడ చెప్పింది విని పాపం భార్యాభర్తలిద్దరికీ జాలేసింది. తమతో పాటు తమ ఇంటికి వెళ్దామని ఆ పెద్దావిడ్ని అడుగుతారు. ఇలా చూడు పెద్దవ్వా, నిన్ను చూస్తుంటే చనిపోయిన మా నాన్నమ్మే గుర్తొస్తుంది. నీకెలాగూ ఎవరూ లేరు కదా, నువ్వు మాతో పాటే మా ఇంటికి రా పెద్దవ్వా
అవును పెద్దవ్వా, ఇలా ఎంతకాలం ఒంటరిగా ఉంటావు? ఈ వయసులో నిన్ను చూసుకునే వాళ్ళు ఉండడం చాలా అవసరం. మాతో వచ్చే, మాకు కలిగినంతలో నిన్ను బాగా చూసుకుంటాం. వస్తాను బిడ్డ, కానీ ఈ కొబ్బరి బర్ఫీ మొత్తం అమ్ముడు పోవాలి, అప్పుడే నేనొస్తాను. సరే, నేను వెళ్ళి అమ్ముకొనొస్తాను, మీరింటికి వెళ్ళండి.
అని చెప్పగానే సుధాకర్ ఆ పెద్దావిని తీసుకుని ఇంటికి బయలుదేరతా. వైదేహి కొబ్బరి బర్ఫీ బండిని ముందుకు తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది.
కొబ్బరి బర్ఫీ చిన్న పెద్దనే తేడా లేకుండా ఎవరైనా తినొచ్చు. కొబ్బరి బర్ఫీ, ఒక కొబ్బరి బర్ఫీ పది రూపాయలు మాత్రమే. రండి పిల్లలు రండి, కొబ్బరి బర్ఫీ ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కొబ్బరి బర్ఫీ.
అని అమ్ముతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. దారిన వెళ్తున్న వారిలో కొబ్బరి బర్ఫీ ఇష్టమైన వాళ్ళు కొనుక్కుని తింటూ ఉంటారు. అలా చీకటి పడుతూ ఉండగా వైదేహి కొబ్బరి బర్ఫీ బండిని తీసుకుని ఇంటికొస్తుంది. ఇంటి బయట చల్లని వాతావరణంలో మంచం వేసుకుని సుధాకరు, ఆ పెద్దావిడ, కీర్తి కూర్చుని ఉంటారు. ఆ పెద్దావిడతో కీర్తి తొందరగా కలిసిపోతుంది. ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కొంచెం సమయం తర్వాత ఆ కొబ్బరి బర్ఫీ అమ్మగా వచ్చిన డబ్బుల్ని ఆ పెద్దావిడికిస్తుంది వైదేహి.
ఈ డబ్బులు నాకెందుకు తల్లి, నీ దగ్గర పెట్టుకో, ఖర్చులకు పనికొస్తాయి. కొబ్బరి బర్ఫీని ఎవరూ కొనటం లేదు కదా బామ్మ, నువ్వెలా అమ్ముతున్నావు? ఇంత తక్కువగా వస్తున్న డబ్బులతో ఇంతకాలం ఎలా నెట్టుకుంటూ వచ్చావు?
మరీ అంత తక్కువ వస్తుందా వైదేహి?
అవునండి, చాలా తక్కువ వస్తుంది. నువ్వు రోడ్డు మీద అమ్ముంటావు కదా తల్లి. అవును బామ్మ, ఎప్పుడైనా సరే మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి. మనం ఏదైనా వ్యాపారం చేస్తే ఎడారిలో, అడవిలో, మనుషులు లేని రోడ్డు మీద చెయ్యొద్దు. ఎప్పుడు మనుషులు తిరిగే చోట చెయ్యాలి. అదే వ్యాపారానికి మొదటి మెట్టు, విజయానికి సూచన.
ఆ పెద్దావిడ చెప్తుంది. భార్యాభర్తలు కీర్తి శ్రద్ధగా వింటున్నారు.
బస్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, ఏదైనా మార్కెట్లో జరుగుతున్న చోట, స్కూల్ పిల్లలున్న చోట అమ్మాలి. అప్పుడెందుకు వ్యాపారం సవ్యంగా సాగుతో చూడండి, మీకే తెలుస్తుంది.
అని చెప్పగానే భార్యాభర్తలు ఒకరినొకరు చూసుకుని కొబ్బరి బర్ఫీ వ్యాపారం చెయ్యాలనే నిర్ణయించుకుంటారు. ఆ రాత్రి అన్నం తిని ముగ్గురు పడుకుంటారు. మరుసటి రోజున భార్యాభర్తలు లేచి చూస్తే పెద్దావిడ కనిపించలేదు. అమ్మా కీర్తి, నువ్వు అమ్మమ్మని చూసావా?
లేదు నాన్న, నేను లేచినప్పటి నుంచి నాకు కనిపించలేదు.
అప్పుడే వైదేహి పాలు తీసుకుని అక్కడికొచ్చింది.
వైదేహి, నీకు పెద్దావిడ కనిపించిందా?
లేదండి, ఏమైంది? అమ్మమ్మ కనిపించడం లేదు.
అయోమయంగా చూస్తున్న వాళ్ళకి ఇంట్లో ఒక మూల ఉన్న లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం వెలుగుతూ కనిపించింది. అప్పుడు భార్యాభర్తలిద్దరికీ అర్థమవుతుంది, ఆ పెద్దావిడ రూపంలో వచ్చింది ఎవరో కాదు, వాళ్ళు నిత్యం పూజించే లక్ష్మీదేవి అని. కొబ్బరి బర్ఫీ వ్యాపారం చేసుకుంటూ అందుకు తగిన సలహాలు ఇచ్చి వెళ్ళిపోయిందని మురిసిపోతూ ఉంటారు. వైదేహి, ఇక నువ్వు ఇళ్లలో పాచి పనులు చేయటం మానేసే, ఈ కొబ్బరి బర్ఫీ వ్యాపారం చేసుకుందాం. ఆ పెద్దావిడ చెప్పినట్టుగా ఒక రోజున బస్టాండు, మరొక రోజున రైల్వే స్టేషన్, మరొక రోజున స్కూల్, ఇలా ఒక్కొక్క రోజున ఒక్కొక్క చోట మన కొబ్బరి బర్ఫీ బండి పెట్టుకుని అమ్ముతూ వ్యాపారం చేసుకుందాం.
అవునండి, నాకు కూడా అలాగే అనిపించింది.
అని ఆ పేద భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుని సంతోషంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క రోజున కొబ్బరి బర్ఫీ అమ్ముతూ డబ్బులు సంపాదిస్తూ మెల్లగా దాచిపెట్టుకునే స్థాయికి ఎదుగు.